అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో గాజువాక వ్యాప్తంగా భక్తులు రామనామంతో పులకించిపోయారు. భాజపా నియోజకవర్గ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో శోభాయాత్ర పురవీధుల్లో నిర్వహించారు. హరే నామ సంకీర్తనలతో భక్తులు ముందుకు నడుస్తూ జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. పాత కర్ణవానిపాలెం రామాలయంలో సహస్రనామార్చన, ప్రత్యేక పూజలు అనంతరం అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని తిలకించేలా భారీ స్క్రీన్ ఏర్పాటు చేశారు. అర్చకులు వేడుకలో పాల్గొన్న భక్తులందరికీ అక్షంతలు పంచిపెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రసాద వితరణ కార్యక్రమంలో నరసింహరావు, జ్యోతి దంపతులు పాల్గొన్నారు. సిరసపల్లి నూకరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శోభాయాత్రలో మహిళలు కోలాటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రోహిణి, మారిశెట్టి వెంకటరమణ, మాజీ కౌన్సిలర్ చిన్నప్పారావు, నాగేశ్వరరావు, శంకర్రావు, వరహాలరావు, సలాది వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారు, విశ్వ హిందూ పరిషత్, మన దేశంలో ఉన్నటువంటి మరి ఎంతోమంది సాధువులందరూ కూడా, పెద్దలందరూ కూడా వెళ్ళడం జరిగింది. పార్టీలకు, ప్రాంతాలకు, కులమతాలకు అతీతంగా ప్రతి భారతీయుడు గర్వించదగ్గ రోజు ఈరోజు. అందుకే చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎంతోమంది మహానుభావులు అయోధ్య చేరుకున్నారు. మాకు పెద్దల పిలుపు మేరకు మన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రామాలయాలు కూడా అక్షింతలు ఆల్రెడీ చేరాయి. ఇంకా ఎవరికైనా చేరకపోతే ఆయా ఆలయాల్లో ఉదయం నుంచి కూడా సహస్రనామాలు, పూజలు నిర్వహించి మరి మధ్యాహ్నం 12 గంటల 29 నిమిషాలకి ప్రతి ఆలయంలో కూడా ఒక టీవీ ఏర్పాటు చేసి లైవ్లో వీక్షించే విధంగా, ప్రధానమంత్రి మోదీ గారి స్పీచ్ కూడా వినే విధంగా ఏర్పాట్లు చేయమని ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా మరి గాజువాకలో పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అగనంపూడిలో పెద్దలు ఎల్వి రమణ గారు, సత్యనారాయణ గారు, అదేవిధంగా తాతారావు గారు, మిగతా కమిటీ సభ్యులందరూ కూడా కలిసి ఇక్కడ ఉన్నటువంటి 9 ఆలయాలకు కూడా అక్షింతలు పంపిణీ చేసి భక్తులందరికీ కూడా అందజేసినందుకు మరి రామభక్తులందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నందుకు పెద్దలందరికీ.